శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. WOWMOMTeluguYoutubeChannel ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం అమ్మ. ఇప్పుడు WOWMOMTeluguYoutubeChannel వారు ఇంకొక సరికొత్తమైనటువంటి ప్రోగ్రామ్ తోటి మీ ముందరికి వస్తున్నారు. అది శతక వాంగ్మయం. శతకాలు మనకు అనేక మంది కవులు మనకి శతకాలను చెప్పారు. ఆ శతకాలలోనూ మనం ఎలా బతకాలో, ఎక్కడ బతకాలో, ఎటువంటి సరౌండింగ్స్లో మనం ఉండాలో, ప్రపంచానికి మనకి ఉండేటటువంటి అనుబంధం ఎటువంటిదో, ఇతిహాసాల నుంచి మనం ఎటువంటి ఆధారాలు తీసుకోవాలో, వేటిని కలియుగంలో మనం పాటించగలుగుతాము, ఇలాంటి వివరాలన్నీ చిన్న చిన్న పద్యాల్లాగా. ఎలా అంటే పిల్లలకి ఊరికే మనం పడుకోబెడుతూ ఉంటాం, నిద్రపోగొడుతూ ఉంటాం. అప్పుడు ఒక రెండు పద్యాలు చెప్తూ వాళ్ళకి అలాగా నిద్రపుచ్చామనుకోండి, అందులో మంచి విషయాల గురించి వాళ్ళతో చర్చిస్తూ అలా చేసామనుకోండి, దానికి పిల్లలకి అవి నాటుకుపోతాయి. వాళ్ళకి కాస్త మాటలు వచ్చిన దగ్గర నుంచి. ఎందుకంటే ఇవన్నీ ఇదివరకు పిల్లలకి సా వేసంకాలం సెలవుల్లోనూ దసరా సెలవుల్లోనూ అలాంటప్పుడు కూర్చోబెట్టి నేర్పించేవారు. పెద్దవాళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళు కనుక ఆ పెద్దవాళ్ళు కూర్చోబెట్టి నేర్పించేవారు. ఇప్పుడు పెద్దవాళ్ళు హోమ్స్లో ఉంటున్నారు కదా, ఓల్డ్ ఏజ్ హోముల్లో ఉంటున్నారు. పిల్లలేమో ఫోన్ దగ్గర ఉంటారు, అమ్మలు నాన్నలునేమో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అందుకని ఇవి చెప్పడానికి ఎవరు లేరు, చెబితే వినేవాళ్ళు కూడా లేరు. అందుకని పాపం ఈ ఛానల్ వారు ఎలా అయినా ఇవి పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా అందుబాటులోకి రావాలని ఈ శతక వాంగ్మయంలోకి వచ్చి అవి అందరికీ పరిచయం చేస్తున్నారు. నేను కొండూరి పద్మావతిని, నేను ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అన్న మీరు నేను కలిసి ఈ సుమతి శతకాన్ని మొట్టమొదటి మొదలుపెట్టుకుందాం. ఈ సుమతి శతకము మనకి వంద శ్లోకాలు ఉంటాయి. ముఖ్యమైన శ్లోకాన్ని చెప్పుకుందాము. ఈ సుమతి శతకాన్ని బద్దెన గారు రాశారు. కవులను గుర్తుపెట్టుకోవాలమ్మా, కవుల పేర్లు చెప్పాలి పిల్లలకి. రాను రాను రామాయణం ఎవరు రాశారు అంటే ఇప్పుడు మనకు ఒక సినిమా వచ్చింది కనుక ఆయన పేరు చెప్తారు. రాముడు ఎలా ఉంటాడు అంటే ఇంకొక హీరో ఎవరున్నారో వారి పేరు చెప్తారు. దానికి తగ్గట్లుగానే వస్తున్నాయి ఆ సినిమాలు కూడా. ఉన్న ఆ కాస్త ఆ కాస్త వాంగ్మయాన్ని కూడా చెరిపేసే పద్ధతిలో సినిమాలు తయారు చేశారు. ఆ సినిమాలు కూడా ఎలా ఉంటున్నాయంటే అదేదో ఇంగ్లీష్ పిక్చర్ చూసినటువంటి ఫీల్ ఉంది కానీ అది రామాయణం చూసిన ఫీల్ లేదనమాట. అందుకని దయచేసి కనీసం మనం దేవుడికి ఏమీ చేయకపోయినా ఉన్న స్థితిని దిగజార్చకుండా ఉందాం, కనీసం అదొక్కటైనా చేద్దాం మనం. సరే, ఇవాళ మనం మొట్టమొదటిగా శ్రీరాముడి గురించి ఒక శ్లోకం చెప్పుకుందాం.
ఈ శ్లోకాలన్నీ రెండుసార్లు చెప్తానమ్మా చక్కగాను, మీకు డిస్క్రిప్షన్లో వేస్తావమ్మా నువ్వు? ఈ ఈ శ్లోకాలు చక్కగా మీకు కింద స్క్రోలింగ్లో వేస్తారు. వాటిని తీసుకొని మీరు పిల్లలకి వారానికి ఒక్క శ్లోకం, అంటే నెలకి నాలుగు శ్లోకాలు నేర్పండి. పెద్దవాళ్ళు కూడా నేర్చుకోండి. వీలుని బట్టి ఒకసారి చక్కగా మళ్ళీ మీరు రికార్డ్ చేసి ఛానల్ వారికి పంపించండి. మీకు వారు ఏదో ఒక బహుమతులు కూడా అనౌన్స్ చేస్తారు బహుశాను. ఇటువంటి కార్యక్రమాలతో పిల్లల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి అమ్మా అందరూ. రెండు నిమిషాలు కూడా పట్టదు ఒక శ్లోకం రావడానికి. ఒక్క శ్లోకం చూద్దాం. శ్రీరాముని దయచేతను నారూఢిగా సకల జనులు నౌరాయనగా, ధారాళమైన నీతులు నోరూరగా చవుల పుట్ట నుడివెద సుమతి. శ్రీరాముని దయచేతను నారూఢిగా సకల జనులు నౌరాయనగా, ధారాళమైన నీతులు నోరూరగ జవుల పుట్ట నుడివెద సుమతి. చక్కగా శ్రీరాముని దయచేతను నారూఢిగా సకల జనులు నౌరాయనగా, ధారాళమైన నీతులు నోరూరగ జవుల పుట్ట నుడివెద సుమతి. అంటే చిన్నప్పుడు మనకి మా ఏజ్ గ్రూప్లో ఉన్నవాళ్ళు, మా తర్వాత జనరేషన్ కూడా వాళ్ళకి ఈ టీవీ వాంగ్మయం అంతలా తెలియదు అప్పుడు మా అందరికీ. ఆ సాయంత్రం అయ్యేసరికి పిల్లలందరూ కాసేపు ఆడుకున్న తర్వాత చదువుకోవడానికి వెళ్ళేవాళ్ళం. ఆ ఆడుకునే సమయంలో కూడా ఇట్లాంటి విషయాలే మాట్లాడుకునేవారు. మా చుట్టూ ఉండేవాళ్ళందరూ అట్లాంటివి ఉండేవాళ్ళు ఏంటో తెలియదు, ఇవే మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు ఇవాళ రేపు ఎలా ఉందంటే పెద్దవాళ్ళు అలాగే ఉన్నారు, పిల్లలు అలాగే ఉన్నారు. కాంపిటీషన్ అనమాట. మీ ఇంట్లో ఈ ఫోన్ ఉందా, మా ఇంట్లో ఇంకా ఎక్కువ కాస్ట్లీ ఫోన్ ఉంది. మీ ఇంట్లో ఈ టీవీ ఉందా, మా ఇంట్లో ఇంకా కొంచెం ఎక్కువ టీవీ ఉంది, మంచిది. మీ నాన్నగారి సంపాదన ఇంత, మా నాన్నగారిది ఇంకా ఎక్కువ సంపాదన. ఈ ఈ కాంపిటేటివ్ స్పీడ్లోనే మనం పిల్లల్ని పెంచుతున్నాం అనమాట. వాడికి నాలుగు మార్కులు నీకన్నా ఎక్కువ వచ్చాయిరా, అలా రావడానికి వీల్లేదు, నీకు తప్పకుండా వాడికన్నా ఇంకోటి ఎక్కువ రావాలి. దాంతో ఈ పిల్లవాడికి ఆ పిల్లవాడి మీద ద్వేషం, వీడికి వాడికి అక్కర్లేకపోయినా వైరం, వాడిని మెచ్చుకునేటప్పటికి వీడికి కోపం. ఈ విధమైనటువంటి యాటిట్యూడ్ని మనమే పెంచుతున్నాం. మన వాడి పిల్లాడికి తగ్గట్లుగా మన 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 అమ్మాయికి తగ్గట్లుగా మన వాళ్ళకి మార్కులు వస్తాయి. దానికి ఇంకోటితో పోలికెందుకమ్మా? ఓ మార్కు తక్కువ వచ్చినంత మాత్రాన వీడు ఏమీ ఇదైపోడు కదా. ఇక్కడ ఇది ఇలా ఉండగా మళ్ళీ మనం చదువుకోలేదు అలాగా. ఇన్నిన్ని మార్క్స్ మా అందరికీ సిక్స్టీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ లోపలే, కానీ ఇంత నైన్ పాయింట్ ఫైవ్లు నైన్ పాయింట్ ఎయిట్లు లేవు అప్పుడు. ఎందుకంటే అంతలా రుద్ది చదవలేదు, సబ్జెక్ట్ తెలిస్తే చాలు అనుకున్నారు.
తెలిసిందా? ఇప్పుడు అది పోయి ఈ ప్రతి వాడికి హండ్రెడ్కి హండ్రెడ్ రావాల్సిందే. లేకపోతే కాలేజీకి నామోషి, తల్లిదండ్రులకు నామోషి, యూనివర్సిటీలకు నామోషి, పక్క వాళ్ళకి నామోషి. ఇలాగ ఇలాగైతే వాడికి ఆ చదువు తప్పించి ప్రపంచ జ్ఞానం అనేది శూన్యం. ఆ తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి ఏం చేస్తారంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్లో జాయిన్ చేస్తారు. అక్కడ వాళ్ళు ఏమీ చెప్పరు. ఏం చెప్తారు వాళ్ళు? ఒకళ్ళు చెప్తే మారేటటువంటి తత్వం ఇప్పుడు జనంలో ఉందా ఎవరికైనా? మూడేళ్ల పిల్లవాడు కూడా మాట వినడు. ఖచ్చితంగా వాడు ఏం కావాలనుకున్నాడో అదే అదే కావాలి వాడికి, అంతే. అటువంటి పరిస్థితుల్లోనూ మనం అందరిలోనూ సొసైటీలో మూవ్ అవ్వడం తెలిస్తే వాడు రెండుసార్లు కింద పడితేనే కదా దెబ్బ వాల్యూ తెలిసేది. వాడిని పడకుండా ఎక్కడ చదువు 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 చదువు. రెండేళ్ల పిల్లలు స్కూలే, మూడేళ్ల పిల్లలు స్కూలే. వాళ్ళకు ఒక ఆట లేదు, ఒకళ్ళతో కలిసి ఉండేటటువంటి యాటిట్యూడ్ లేదు అసలు. ప్రతి చోట అదే జరుగుతుంది. ఇక్కడ ఎంత గొప్పగా చెప్తున్నారంటే మంచి బుద్ధి గలవాడు ఎవరు? రాముడు మంచి బాలుడు. మన గ్రామర్లో ఎప్పుడు అలాంటి ఉదాహరణలే చెప్పేవారు చిన్నప్పుడు. దశరథ మహారాజు యొక్క నలుగురు కొడుకుల్లో ప్రథముడు, మొట్టమొదటివాడు జ్యేష్ఠుడు శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రుడు మంచి బుద్ధి గలవాడు. ఎంత మంచి బుద్ధి గలవాడు? తల్లిదండ్రుల మాట జవదాటడు, ఎవరిని నొప్పించడు. పదహారు సద్గుణాలు కలిగినటువంటి వాడిని రాముడు అంటారు. ఆ పదహారు సద్గుణాలు కనుక మనం తెలుసుకున్నట్లయితే, రాముడికి పద్నా పదహారు సద్గుణాలు ఉన్నారు కానీ ఆయనకి మనం పూజ చేస్తున్నామని అది కాదు కావాల్సింది. పదహారు సద్గుణాల్లో నాలో ఎన్నున్నాయి? ఒక పురుషుడికి పదహారు సద్గుణాలతోటి జన్మనిచ్చి, నరజన్మనిచ్చి మనతోటి కలిసి ఉండేటట్లుగా చరిత్రలో చూపించారు మనకు ఆధారం. అటువంటి ఆధారాన్ని మనం ఎంతసేపు దాన్ని అన్వయించుకోగలం? పదహారు గుణాల్లోనూ మనకి ఎన్నున్నాయి? ఆ గుణాలని మనం పాటిస్తున్నామా? పాటించడం వలన కుటుంబ వ్యవస్థకు దానికి ఎంతవరకు మనం ఆసరా అవ్వగలుగుతున్నాము? తల్లి తండ్రి మాట జవదాటకుండా ఆయన అడవికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సరే మనం అడవికి ఏం వెళ్ళక్కర్లేదు, మామూలుగా ఉంటే చాలు. ఏదో ఇతర దేశాలకి ఎవరి ఇష్టానుసారం వాళ్ళు వెళుతున్నారు, దా అది అది ఎవరి నిర్ణయం వారిది. అయితే తండ్రి మాట తల్లి మాట ఎంతవరకు వింటున్నారు? తల్లిదండ్రుల మాట వినేటట్లయితే ఇన్ని ఓల్డేజ్ హోమ్లు ఎందుకుంటాయి? ఇది ఒకటి ఆలోచించండి. తల్లి మాట తండ్రి మాట వినేటట్లయితే ఇన్ని ఓల్డేజ్ హోమ్లు ఉండవు కదమ్మా. ఎవరికి వాళ్ళకి ఇండివిజువాలిటీ, భార్యకి అంతే భర్తకి అంతే, వాళ్ళిద్దరి మధ్యన కూడా ఒక సహజత ఉన్నట్లుగా కనిపించట్లేదు అందరి దగ్గర. ఏదో వ్యవస్థలో ఉండాలి కనుక కుటుంబం ఉంటుంది. ఏముంది, కొన్నాళ్ళు ఒక టెన్త్ క్లాస్ కూడా రాదు, ఇంకా పిల్లల్ని తీసుకెళ్తారు, ఎక్కడో హాస్టల్లో జాయిన్ చేస్తారు. వాడికి కాస్త జ్ఞానం దగ్గర తెలిసిన దగ్గర నుంచి వాడు హాస్టల్లోనే ఉంటుంటే వాడికి ఇంక ఒక్కడు ఉండే స్వభావమే అలవాతుంది. వాడు పది మందిలో కలిసి ఉండలేడు ఇక.
వాడు వస్తే కూడా చాలా ఇన్కన్వీనియంట్ ఫీల్ అయిపోతాడనమాట. ఏమిటి బాబు ఇక్కడ నేను ఇంకా ఎంతసేపు ఉండాలి, నేను వెళ్ళిపో. ఎవరికి ఏ వాళ్ళ అలవాటు మొదటి నుంచి ఉందో ఆ అలవాట్లోనే ఉంటారు వాళ్ళు, అందులో తప్పే ఉంది. అందుకోసం పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోవాలమ్మా. వాళ్ళకి కనీసపు సం సంబంధం, బాంధవ్యాలు, వాటి విలువలు కనీసం తెలియాలి. ఒకప్పుడు చుట్టాలు ఇంటికి వస్తే వాళ్ళు వెళ్ళిపోతుంటే ఏడ్చేవాళ్ళం, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉంటే ఏం తిట్టరు కదా పెద్దవాళ్ళు, కాస్త మన వెనకేసుకొస్తారు, మన ఇష్టం వచ్చినట్లు అల్లరి చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడు చుట్టాలు వస్తే ఎప్పుడు వెళ్ళిపోతారు? పిల్లలు అడుగుతారు, పెద్దవాళ్ళకి అలాగే ఉంది. పెద్దవాళ్ళకి ఖాళీ లేదు, వాళ్ళు ఎక్కడెక్కడికో తిరగాలి, వీళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళకి అడ్డు, అందుకని వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అని చూస్తున్నారు. ఇంకా ఎక్కడో కొన్ని కుటుంబాలు మాత్రం అలాంటివన్నీ కూడా చక్కగా ఆచరిస్తున్నారు. ఇక్కడ మనకి ఈ దశరథ మహారాజు యొక్క పుత్రుడు శ్రీరాముడు, అతని దయచేత సర్వజనులు కూడా ఆశ్చర్యపడేటట్లుగా, ఇంకా అతని గురించి వినాలి అనే కుతూహలం ఉండేటట్లుగా చక్కగా అటువంటి రాముడి యొక్క నీతులను మనం మాట్లాడుకుంటూ ఉందాము, రామచరిత్రను మనం వింటూ ఉందాము, పిల్లలకి చక్కగా చెప్తూ ఉందాం. చూడండి అమ్మ, నామరామాయణం ఉంటుంది, చిన్న చిన్నవి. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాధ్యమరా ప్రార్థిత రామ. మీరు మీరు ఇది పాడుతూ పడుకోండి, చక్కగా పిల్లలు పక్కన పడుకోబెట్టుకోండి, ఎంత సుఖంగా నిద్రపోతారో పిల్లలు. వాళ్ళకి అది పాడితే కానీ నిద్ర రాదు, అది పాడితే కానీ వాళ్ళు నిద్ర రాదనమాట. రమ్మనమంటారు, అమ్మ రా రా నువ్వు రా నన్ను పడుకోబెట్టు అంటూ ఉంటారు. ఆ విధమైన స్థితికి మనమే పిల్లల్ని తెచ్చుకోవాలి. పిల్లలు మైనం ముద్దలు లాంటి వాళ్ళు, వాళ్ళు ఎలా మలిస్తే అలా మలచబడతారు. అందుకని వాడు అన్నం నాలుగు మెతుకులు తినడం కోసం మనం ఫోన్ ఇచ్చేస్తున్నాం. వాడు ఆ ఫోన్ ఫోన్ చూసుకుంటూ రెండు గంటలు అన్నం తింటున్నాడు. ఇవన్నీ మనం చేసే దోషాలు, వాళ్ళు సక్రమంగా లేరని అనుకోవడం అనేది మనది తప్పు. అందుకని ఈ రాముడు ఇక్కడ ఏం చేస్తున్నాడు, అతని యొక్క గుణాలను గానం చేసుకోవడానికి ఇంకా వినాలి అనేటటువంటి కుతూహలం ప్రతి ఒక్కళ్ళలోనూ కనిపిస్తుంది. ఎంత గొప్పవాడంటే రాముడు. వశిష్ఠుడు యోగ వాసిష్టం అని పుస్తకం ఉంటుంది, బుక్స్ చదవండి అందరూ తప్పకుండాను. ఆ యోగ వాసిష్టం అనేటటువంటి పుస్తకంలో వశిష్ఠుడు ఏమేమి విషయాలు ఎలా ఎలా జీవితంలో గడుపుకోవాలో అన్నీ చెప్తూ ఉంటారు. కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలి, సుఖం ఉన్నప్పుడు ఏం చేయాలి, ఇవన్నీ చెప్తారు. ఎవరు? దశరథ మహారాజు దగ్గర గురువు అయిన వశిష్ఠుడు. రాముడు ఒక ప పదమూడు పద్నాలుగు సంవత్సరాలు వచ్చేదాకా దేశ అటనానికి పంపిస్తారు. ఇప్పుడు మన పిల్లల్ని కూడా మనం చూడండి టూర్లు పంపిస్తూ ఉంటాం. అంటే అక్కడ వాతావరణం ఎలా ఉంది, అక్కడ ఎలా మూవ్ అవుతున్నారు, ఏమేమి దొరుకుతాయి అక్కడ, ఇలాంటివన్నీ సైన్స్ టూర్ తీసుకెళ్ళేవారు. ఇప్పుడు కూడా వెళ్తున్నారు కదా అందరూ.
అయితే ఇవి ఎంజాయ్మెంట్ కోసం కాదు, అక్కడ వాతావరణం కోసం, అక్కడ పరిస్థితులు తెలుసుకోవడం కోసం ఈ టూర్లు ఉండేవన్నమాట. అలాగే రాముడు కూడా దేశాటనానికి వాళ్ళ తమ్ముళ్ళతో కలిసి వెళ్ళాడు. వచ్చాక అతనికి చాలా వైరాగ్యం వచ్చేసింది అనమాట. వైరాగ్యం వచ్చేసేసి ఇన్ని కష్టాలు పడుతున్నారు జనులు, ఎంతో బాధలు పడుతున్నారు, ఒక్కొక్క చోట ఒక్కొక్క కరువు కాటకము, ఇలాంటివన్నీ చూసి ఆ సంతోషంగా లేడు. ఒక ట్రిప్ వెళ్ళి వచ్చిన పిల్లలు ఎంత ఆనందంగా ఉంటారు, కానీ అతనిలో ఆనందం లేదు. అప్పుడు అడుగుతారు తల్లిదండ్రులు, ఎందుకు ఇలా ఉన్నావు అంటే, నాకు ఒక రకమైనటువంటి బాధ వస్తుంది వాళ్ళందరినీ చూస్తుంటేను, ఇంతే నా జీవితం అనిపిస్తోంది అని చెప్పి బాధపడతాడు. అందుకని వశిష్ఠుడు ఏం చేస్తాడంటే ఆ యోగ వాసిష్టం అనేటటువంటి గ్రంథాన్ని చెప్తారు. దాని గురించి ఇంకోసారి మాట్లాడుకుందాం. ఇంతకీ ఈ వశిష్ఠుడు యోగ వాసిష్టం గ్రంథం గురించి చెప్తున్నప్పుడు, పాఠం చెప్తున్నప్పుడు, అంత మహారాజు కొడుకు రాముడు కింద ఒక చాప వేసుకుని కూర్చుని విన్నాడు. సాక్షాత్తు విష్ణుమూర్తి వశిష్ఠుడు కొన్ని యుగాల నుంచి వెయిట్ చేస్తున్నాడు, రాముడు ఎప్పుడు ఆ రఘువంశంలో పుడతాడా, నేను ఎప్పుడు ఆయనకు బారసాలు చేయాలా, ఎప్పుడు నామకరణం చేయాలా, ఎప్పుడు అన్నప్రాసన చేయాలా, ఎప్పుడు ఆయనకు వివాహం చేయాలా, ఎప్పుడు ఉపనయనం చేసి వివాహం చేసి ఆయన పిల్లలకు మళ్ళీ నేను బారసాలు చేయాలి అని చెప్పేసి వశిష్ఠుడు ఆ వంశంలో రఘు రఘువంశంలో ఈయన పుట్టేదాకా ఎదురు చూస్తూ అక్కడే ఆ ఆస్థానంలోనే ఆయన పురోహితుడిగా ఉంటూ వచ్చారనమాట. అటువంటి వశిష్ఠుడు ఎంత ఆనందంగానో కూర్చుని యోగ వాసిష్ఠాన్ని చెప్తున్నారు. చక్కగా కింద నేల మీద కూర్చుని రాముడు వింటున్నాడు. పిల్లలందరూ కూడా, పెద్దవాళ్ళందరూ కూడా ఓర్పును అలవాటు చేసుకోవాలి. ఎవరన్నా చెప్పేటప్పుడు మనమే ముందు మాట్లాడకూడదు, పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు అసలు మాట్లాడకూడదు, వాళ్ళు చెప్పేది మనం వినాలి. గబగబా ఎవరన్నా వచ్చారనుకోండి పెద్దవాళ్ళు, ఎవరన్నా యోగులు సన్యాసాశ్రమం తీసుకున్న వాళ్ళు ఎవరన్నా వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ముందు మనం మన చరిత్ర అంతా చెప్పేస్తూ ఉంటాం. మన చరిత్ర వాళ్ళు మన చూడగానే అర్థమైపోతుంది, మనం చెప్పక్కర్లేదు వాళ్ళకి. వాళ్ళ ఏం చెప్తున్నారో మనం ఆచరించాలి, వినాలి. చక్కగా ఈ శ్లోకం అందరికీ నేర్పించండి. ఇంకొకసారి ఈ శ్లోకాన్ని చెప్పేసేసి నేను మా ఇవాళకి పూర్తి చేద్దాం దీన్ని. శ్రీరాముని దయచేతను నారూఢిగ సకల జనులు నౌరాయనగా ధారాళమైన నీతులు నోరూరక చెవుల పుట్ట నుడివెద సుమతి. చాలా చక్కటి శ్లోకం అమ్మ, అందరూ కూడా పిల్లలకి నేర్పించండి, మీరు కూడా నేర్చుకోండి. ఛానల్లో మీకు ఏమైనా సందేహాలు ఉంటే అడగండి, ఇంకా ఏమైనా కావాలంటే ఇతరత్ర కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. శ్రీమాత.